హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు D J tech collar మైకులు వచ్చినాయి. ఈ కాలర్ మైకులు మీకు చూపిపోతా ఉన్నాను. మన వీడియోని ఎక్కడా స్క్రోల్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మైకులు ఎలా ఉన్నాయి, ఏంటి, వీటి క్వాంటిటీ ఏంది, క్వాలిటీ ఏంటి అనే దానికి నేనైతే బాగా క్లారిటీగా వీడియోలో చూపించడం జరుగుతూ ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్క్రోల్ చేయొద్దు అసలు. మీరు మీకోసమే, మిమ్మల్ని మెప్పించేదానికి, మిమ్మల్ని నవ్వించేదానికే నేను ఈ బుక్ చేశాను. మరి ఈరోజు మనకు వచ్చినాయి కాబట్టి ఇవన్నీ మీకు చూపిపోతా ఉన్నాను. ఎక్కడ కూడా స్క్రోల్ చేయకుండా చూడండి. ఈ అమెజాన్లో బుక్ చేశాను D J tech మైకులు. మరి అమెజాన్ వాళ్ళు మనకి ఎంత క్వాలిటీగా ఇచ్చారు అనేది మీకు చూపిపోతా ఉన్నాను. ఒకసారి చూడండి, ఎక్కడ కూడా స్క్రోల్ చేయకుండా. నేను ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక ఉండేది, మరి ఆ కోరికను నేను ఈ రోజుతో నేను ఆ కోరికను అనేది నెరవేర్చుకున్నాను. ఎందుకంటే చాలామంది మరి మంచి మంచి వీడియోలు చేయొచ్చు కదా, మీరేంటి ఈ వీడియోలు చేయటం, మరి మీకు మంచి వీడియోలు దొరకట్లేదా, లేకపోతే ఏంటి మీరు మీ ఇలా చేస్తే మీరు ఎప్పుడు viral అవుతారు, మీరు ఇట్ట చూసిన వాళ్ళు అట్టా చాలామంది YouTube లో సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరెందుకు కాలేకపోతున్నారు అని చెప్పేసి మమ్మల్ని చాలామంది మమ్మల్ని అడిగారు. నేను కూడా వాళ్ళ కోసం చాలా కష్టపడతా ఉన్నాను. కొన్ని తెలిసి కొన్ని తెలియక నేను దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి నేను అచ్చం వీడియోల్లో చేస్తా ఉన్నాను. ఫస్ట్ నాకు ఈ ఎడిటింగ్ అనేది, తర్వాత YouTube లో మనం ఎలా అప్లోడ్ చేయాలి, తర్వాత వాటికి ఏ మ్యూజిక్లు యాడ్ చేయాలి, మనం ఎట్లా చేయాలని చెప్పేసి నాకు చాలా ఫస్ట్ కన్ఫ్యూజన్గా ఉండేది. వీడియోల గురించి ఎవరితో మాట్లాడాలి, ఎలా చేయాలి, ఏంటనేది నాకు అర్థం కాలేదు. ఫస్ట్లో YouTube ఛానలే కదా, సింపులే కదా అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది నాకు దాని లోతు ఎంతో, దీన్ని ఎలా చేయాలి ఏందనేది నాకు అసలు అర్థం కాక ఫస్ట్ నేను దాదాపు ఒక ఆరు ఏడు నెలలు అయితే దాన్ని నాకు ఏమి చేయలేక నేను ఏదో మనకు చేతనైన వీడియోలు చేసి YouTube లో అప్లోడ్ చేశాను. వాటి వల్ల నాకు యూస్ రాలేదు, నాకేం రాలేదు. అట్ట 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 సంవత్సరం గడిచిపోయింది. చాలామంది ఏంటంటే, ఏమండి మీరు ఎప్పటి నుంచో YouTube లో వీడియోలు చేస్తున్నారు కదా, మీకు డబ్బులు అనేవి వచ్చినాయా అని అడుగుతున్నారు. నాకు డబ్బులు అనేది రాలేదు, నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వలేదండి. ఎందుకంటే నేను మోనిటైజేషన్ అయ్యే అంత వీడియోలు అయితే నేను చేయలేదు. మామూలుగా చిన్న చిన్న కామెడీ వీడియోస్ అట్లా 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 చెప్పాను కదా. నాకు వన్ ఇయర్ పట్టింది YouTube ఛానల్ గురించి తెలుసుకొని ఎలా చేయాలి ఏంటి అని అని చెప్పేసి. కానీ దీంట్లో చాలా ప్రాసెస్ ఉందండి. YouTube ఛానల్ అంటే ఆషామాష కాదు. చాలామంది YouTube ఛానల్లో పెట్టారు, మరి వాళ్ళు కూడా నేర్చుకొని దాదాపు కొంతమంది అయితే ఇప్పుడు ఐదారు సంవత్సరాలు బట్టి నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు క్లిక్ అవుతున్నారు. కానీ నేను వన్ ఇయర్లోనే నేను ఈ ఛానల్ గురించి అన్ని మ్యూజిక్లు నేర్చుకున్నాను, ఎలా ఎడిటింగ్ చేయాలో నేర్చుకున్నాను. మరి నేను క్రైమ్ మాస్టర్లో ఎడిటింగ్ చేశాను, ఇన్షా ట్యాప్లో ఎడిటి ఇప్పుడైతే ఇన్షా ట్యాప్లో ఎడిటింగ్ చేస్తున్నాను. మరి కొన్ని మ్యూజిక్లు కూడా నేను నేర్చుకున్నాను అనమాట. చాలామంది ఏంటంటే ఇప్పుడు మీ వీడియోలు చాలా బాగుంటున్నాయండి, మేము నవ్వుకోలేకపోతున్నాం, మీ అంత కామెడీగా చేస్తున్నారని చెప్పేసి అన్నారు. మరి అలా చూసి మమ్మల్ని అన్నలు ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు చూడబట్టే కొద్ది గొప్ప ఈ రోజుకి నేను పదివేల మందితో సబ్స్క్రైబర్లతో నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను. మనకి ఇప్పుడు పదివేల మంది సబ్స్క్రైబర్లు అయ్యి మరి నేను ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాను మీరందరూ సపోర్ట్ వల్ల. మరి ఎంతోమందిని మీరు సపోర్ట్ చేస్తున్నారు, అందులో నన్ను ఒకటిగా భావించుకొని నా నా వీడియోలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇంకా ముందు ముందు మేము వైఫ్ అండ్ హస్బెండ్ ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని, దాంతోపాటు మా ధనుగాన్ని కూడా కలుపుకొని ముందుకు చేయాలని, మేము చాలా ఫన్నీ వీడియోలు చేయాలని ముందుకు వస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో చాలామంది మాకు ఫోన్లు చేసి, ఏమండి మీ వీడియోలు చాలా బాగున్నాయి, చాలా ఫన్నీగా ఉన్నాయి, మేము నవ్వుకోలేకపోతున్నాం మీ వీడియోలు చూసి అని చెప్పి చాలామంది అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, విషయానికి వస్తాను, మీకు సుత్తి లేకుండా సోది లేకుండా విషయం చెప్పాలి నేను. మనకి ఎప్పటి నుంచో నాకు కాలర్ మైకులు తీసుకోవాలని చాలా ఆశగా ఆసక్తిగా నేను ఆశపడ్డాను. కొనుక్కోవటానికి దానికి సరిపడా డబ్బులు లేక ఏం చేయాలో అర్థం కాక నేను చాలా ఆశగా వాటి కోసం ఎదురు జావాలు చూస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు వాటిని కొనుక్కునే నాకు ఒక అవకాశం వచ్చింది. మరి చాలామంది ప్రతి ఒక్కరు కూడా కాలర్ మైకులతో వీడియోలు చేస్తామంటే నేను ఎప్పుడు కొనుక్కొని చేయాలని చెప్పేసి నాకు చాలా ఆశగా ఆసక్తిగా ఉందన్నమాట. కానీ అది ఆ కోరిక అనేది నాకు ఈ రోజుతో నెరవేరింది. మరి నేను ఆ కాలర్ మైకులు కొన్నాను. అమెజాన్లో DJ tech అని కాలర్ మైకులు కొనుక్కున్నాను. మినిమం అయ్యి పన్నెండు వేల దాకా అయితే అమెజాన్లో ఉన్నాయి. మనకు ఆఫర్లో ఎనిమిది వేలకే రావడం జరిగింది. మరి నేను వాటిని కొనుక్కున్నాను. అవి మీకు చూపించాలి కాబట్టి, మీతో నేను షేర్ చేసుకోవాలి కాబట్టి, ఇప్పుడు ఆనందాన్ని, సంతోషాలని, బాధల్ని, దుఃఖాలని అన్నీ మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి దీన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలని మరి నేను ఈ video చేయడం జరుగుతూ ఉంది. మన వీడియోని ఎక్కడా స్క్రోల్ చేయకుండా చివరి వాటికి చూడండి ఫ్రెండ్స్. ఆ మైకులు కూడా మీకు చూపిస్తున్నాను వన్ బై వన్. మరి చూసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలకి నేను నేను మా వైఫ్, అలాగే మా తనుగాడు కూడా వస్తాడు మనతో పాటు, మంచి వీడియోలు చేస్తూ ఉంటాం.
మేమైతే వీడియోలు చేయటానికి చాలా బాగా చేయాలనుకుంటామండి. కానీ మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మేమిద్దరమే సపోర్ట్, ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని మేము వీడియోలు అయితే చేస్తున్నాము. కానీ మా పిల్లలు కూడా మాతో సపోర్ట్ చేయరు. కానీ మేమైతే మొగుడు పిల్లలు సపోర్ట్ చేసుకొని మా వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా ముందుకెళ్ళాలి, మీ అందరం అందించాలి.
మంచి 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 వీడియోలు మీకు అందించాలి.
మేము బాగా కామెడీ వీడియోస్
మేము వీటికి అలవాటు పడిపోయాం కాబట్టి ఇక తగ్గేది లేదు అన్నట్టే ఉంటుంది అన్నమాట. నా స్వామిరంగా ఏటి వీటి గురించి ఇంక తగ్గేది లేదు.
మేము కామెడీ వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్.
ఎందుకంటే ముందుకు ఇంకా వెళ్ళాలి మేము. నేనైతే నా ప్రాణం పోయేంత వరకు నేను YouTube లోనే ఉంటాను. నా పిల్లలు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను సక్సెస్ అయ్యేదాకా నేను పోరాడుతూనే ఉంటాను. లాస్ట్ నా చివరి శ్వాస మటుకు కూడా నేను YouTube లో పోరాడతాను. ఎందుకంటే
మేమైతే మేమైతే హైదరాబాద్ వెళ్తున్నామండి. అక్కడైతే లొకేషన్లలో, పార్కులలో అక్కడ అన్ని వీడియోలు తీసి మీకు చ పంపించేస్తాం. మీరైతే మాకు లైకులు కొట్టండి, కామెంట్ చేయండి, పక్కన వాడికి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తను చంద్రాన్ కదా. ఇప్పుడిప్పుడే అంకుల్ వీడియోలోకి వస్తున్నాను. మీరు కూడా అంకుల్కి సపోర్ట్ చేసి లైక్ సబ్స్క్రైబ్స్ ఎక్కువ చేసి అంకుల్ని గెలిపియండి ఫ్రెండ్స్. ఇప్పుడే అంకులు ఆ మైకులు కొనుక్కున్నాడని ఎంతో సంతోషంగా ఉన్నాడు ఫ్రెండ్స్.
సంతోషపడుతుంది.
అవును.
మీరు కూడా కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫన్నీ ఫన్నీ వీడియోలు మేము ఇంకా చేస్తాం ఫ్రెండ్స్. కొద్దిగా మాకు సపోర్ట్ చేసి మా మాకు సపోర్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగో అమెజాన్లో వచ్చినాయి అనమాట మనకి. ఇదిగో పేరు ఇదిగో పేరు కూడా ఉంది, ఇదిగో చూడండి. ఆ DJ tech అయితే కాలర్ మైకులు మనం బుక్ చేసాం. మరి DJ tech మైకులు అయితే మనకు రావడం జరిగింది. అవన్నీ కూడా నేను మీకు మీ కళ్ళ ముందే నేను ఓపెన్ చేస్తా ఉన్నాను, చూడండి ఒకసారి. ఎందుకంటే ఇదిగో బిల్లు కూడా ఇచ్చారు మనకి. మనకు బిల్లు కూడా ఇవ్వ బిల్లు కూడా ఇవ్వడం జరిగింది. బిల్లు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మరి మొట్టమొదటిసారి నేను మైకులు కొనటం, కాలర్ మైకులు నేను ఛానల్ బట్టి తీసుకుందాం తీసుకుందాం అంటూ మరి అట్టాగే లేట్ అయిపోయిందనమాట. కానీ ఇప్పుడు నా కోరిక అనేది నెరవేరింది. పాపం మా వైఫ్ కూడా చాలా కృషి చేసింది, వాటి కోసం ఎంతో కష్టపడ్డాం మేము.
మేమైతే మైకులు వచ్చినాయండి. మేమైతే మైకులు వచ్చిన తర్వాత మేము హ్యాపీగా ఇంకా చాలా చాలా పని వీడియోలు చేస్తాము. మీరు చూసి మాకు లైకులు ఫాలో చేయండి.
అది ఇగో ఇదండి బిల్లు కూడా వచ్చిందనమాట. బిల్లు వచ్చింది. అలాగే మనకి ఈ కవర్ కూడా వచ్చేసింది అనమాట. చూడండి, మిస్ అయితే అవ్వద్దు, వేశారు. కాకపోతే ఈ చూసాం, మరి మీకు చూపించాలిగా, అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగో D J tech D J tech collar మైకులు మనకి మంచి కంపెనీ నుంచి, మంచి కంపెనీ అనమాట. ఎందుకంటే ఈ మేము చాలామంది వాడుతున్నారు, మరి మనకు కూడా ఇవే తీసుకున్నాం అనమాట. ఈ మైకులు అయితే చాలా బాగున్నాయని చెప్పేసి DJ tech మైకులు అనమాట, చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి, పేరు కూడా మీకు క్లారిటీగా కనిపించే విధంగా చేస్తాను. ఇవి మనకు చాలా మరి అందరూ చాలా బాగా వాడుతున్నారు. ఇవి అయితే మనకి దాదాపు చాలా బాగుంటాయని చెప్పేసి మనం తీసుకోవడం జరిగింది. వీటి కాస్ట్ కూడా మరి అమెజాన్ ఆఫర్లో తీసుకున్నాం మనము. వీటిలో వచ్చేసి మినిమం, కానీ నేను చాలా మందికి కూడా చెప్పాను ఇలా తీసుకోవాలండి నేను కాలర్ మైకులు, మరి నాకు కాకపోతే ఇది చాలా అవసరం పడుతుంది, వీటితో మనకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను చాలా మందికి మా ఫ్రెండ్స్కి అలాగే మన ఫాలోవర్స్తో కూడా అనటం జరిగింది. కాకపోతే చాలామంది ఏంటంటే మనకి YouTube లో డబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నారు. నాకైతే ఇంకా YouTube లో డబ్బులు రాలేదండి. నేను ఇంకా అంత దాకైతే వెళ్ళలేదు. ఈ మధ్యకాలంలో నేను నాలుగైదు నెలలు అయితే YouTube ఛానల్ ఆపాను. మిలియన్లోకి వెళ్ళిన YouTube ఛానల్ మళ్ళీ డౌన్ అయ్యి మళ్ళీ నార్మల్కి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను మళ్ళీ వాటిని వీడియోలు రన్ చేస్తూ ఉన్నాను. ఇక విషయం ఏంటంటే ఈ మీకు చూపిస్తాను, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, చూపిస్తాను. వీటిని చూడండి ఒకసారి మీరు.
ఇదిగోండి, ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి one by one first cable ఇచ్చారండి. ఇది కేబుల్ అనమాట, పట్టుకుమ్మా కేబుల్. తర్వాత ఈ ఈ సంచి ఒకటి ఇచ్చారు. దీంట్లో కొన్ని మనకి దీంట్లో వేసారనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి కెమెరాకి పెట్టుకునే పిన్ను, కెమెరాకి పెట్టుకునేటానికి ఈ కెమెరాకి కూడా పనిచేస్తాయి అనమాట. కెమెరాకి పెట్టుకునే ఇటు వచ్చేసి సి టైపు, ఇటు వచ్చేసి మో టైప్ ఇచ్చారు. ఇవి ఇది కెమెరాకి పెట్టుకునేది. ఇంకొకటి వచ్చేసి ఈ ఇవి ఇయర్ ఫోన్స్ అండి. ఇయర్ ఫోన్స్ ఈ మౌతులు మనం కాలర్కి పెట్టుకున్నాక ఎలా వస్తున్నాయి అని చెప్పేసి దీన్ని చెక్ చేసుకోవటానికి అయితే ఈ రెండు ఇచ్చారు మనకి. తర్వాత ఇది ఒక సెట్టే ఇచ్చారండి, రెండు కాదు, ఇది ఒక సెట్టే ఇచ్చారు. తర్వాత ఇది వచ్చేసి ఇది కేబుల్ అండి, సి టైపు మొబైల్కి, ఇది వచ్చేసి ఐఫోన్కి అనమాట. చూడండి ఒకసారి, ఇది సి, ఇదేం ఐఫోన్కి, ఇదేం సి టైప్ అనమాట. ఇది రెండుకి పనిచేస్తుంది, ఐఫోన్కి సంబంధించిన కేబుల్ ఇది. ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి ఇదిగోండి, మనకి ఇందాక రెండు కెమెరాలకు పెట్టుకోవడానికి ఇది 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 వచ్చేసేమో యాంపుల్ పెట్టుకుంటారండి. యాంపుల్ టైప్కి ఇది ఒకటి. యాంపుల్ వేరు కూడా మౌత్ లాగా వాడుకోవచ్చు మనం. ఇది ఇది సి టైప్ ఇచ్చారు ఇటు. తర్వాత ఇగో ఇంకా ఇయర్ ఫోన్స్ అండి, ఇంకో సెట్ కూడా ఇచ్చారు. రెండు సెట్లు ఇచ్చారనమాట, రెండుకి రెండు సెట్లు ఇచ్చారు, రెండు ఇయర్ ఇచ్చారు. ఇది వచ్చేసి కేబుల్, వాటికి మనం ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్ అనమాట. ఇది కేబుల్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. ఈ కేబుల్ కూడా మనం చూసాం. ఇంకొక విషయానికి వస్తే ఇది మొత్తం కూడా బాక్స్ అనమాట అండి. బాక్స్ చూడండి, ఇదిగో బాక్స్, ఇలా బాక్స్ టైపులు ఇచ్చారు. ఈ బాక్స్లో ఉంటాయి అన్నమాట మనకి ఈ కలర్ మైకులు. తర్వాత ఇది ఇటు వచ్చేసి చార్జర్ అనమాట, ఇక్కడ చార్జర్ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చాడు. ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి మనకి ఫస్ట్ ఇది ఆర్ఎక్స్ అంటే ఇది మొబైల్కి మనం కనెక్ట్ చేసుకోవాలండి. ఆర్ఎక్స్ అని ఉంది కదా, ఈ ఆర్ఎక్స్ అనేది మనం మొబైల్ కనెక్ట్ చేసుకొని ఇది మొబైల్కి అటాక్ చేసుకొని మొబైల్ నుంచి మనకి దీని ద్వారా వాయిస్ వస్తుంది అనమాట. ఇదిగో ఈ రెండు అయితే టీఎక్స్, టీఎక్స్ రెండు టీఎక్స్ అనమాట. ఇగో టీఎక్స్ మైకులు, ఈ రెండు టీఎక్స్ మైకులు అనమాట. చాలా బాగా కాలర్ మైకులు, హెవీగా వెనక బ్యాక్గ్రౌండ్లో కూడా హెవీగా ఇవ్వటం జరిగిందనమాట. చూడండి మీకు తెలిసి, ఎందుకంటే ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మనకు మొత్తం ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రొడక్ట్స్ మరి కొత్తగా వచ్చింది మనకు మీకు చూపించాలి. మరి ఎందుకంటే నేను ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నానో అది మీకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు ఒక video చేయాలంటే చాలా సమయం పడుతుంది, చాలా అగసాట్లు పడుతున్నాం మేము. ఆ వీడియోలన్నీ కూడా మరి ఎంతో బాగుంటాయని మీకు నేను అందిస్తూ ఉన్నాను. చాలామంది సింపుల్గా చేసేస్తూ ఉన్నారు, వాళ్ళ మిలియన్లోకి మరి చాలా ఫాస్ట్గా viral అవుతున్నాయి. కానీ నేను ఎంత బాగా చేసినా కూడా నా viral అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. మరి మీరు ఒకసారి అవి అర్థం చేయండి.